అందరికీ నమస్తే అండి. ఒక్కొక్కసారి మా రోజాను చూస్తా ఉంటే కడుపు తరుక్కుపోతూ ఉంటుందండి. తెల్లారి లెగిస్తే అన్ని అబద్ధాలే మాట్లాడుతుంది. మా పుటకే అంతో లేదంటే ఆ మనిషి అంతో తెలియదు కానీ నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంది. రాత్ర అప్పటికప్పుడు ఇమీడియట్గా ఒక వీడియో రిలీజ్ చేసేసింది. ఆ బంగారుపాళ్యం మామిడి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ మామిడి రైతులకు సంబంధించి ప్రభుత్వం డబ్బులు వేసింది వాళ్ళ అకౌంట్లో. ఇమీడియట్గా ఇది జగనన్న సాధించిన విజయం, క్రెడిట్ మొత్తం జగనన్నకే ఇవ్వాలి, మేము పోరాడాం, పోరాడి సాధించామని చెప్పేసి డబ్బా కొడుతుంది. ఇక్కడ ఒకసారి ఏమైనా మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
అన్యాయం అయిపోతున్న మామిడి రైతులకి అండగా జగన్మోహన్ రెడ్డి గారు బంగారు పాళ్యానికి వచ్చినప్పుడు ప్రభుత్వం ఎలా తప్పించుకోవాలని చూస్తూ నాలుగు రూపాయలు ప్రభుత్వం తరఫున, ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీ తరఫున ఇస్తామని వాగ్దానం చేశారు.
అవును,
కానీ నాలుగు ఐదు నెలలుగా అది ఇవ్వకుండా ఎలా మోసం చేశారో మీ అందరూ కూడా చూశారు.
ఎలా మోసం చేశారు?
వీటి
నాలుగైదు నెలలుగా ఆ డబ్బులు ఇవ్వకుండా ఏ రకంగా మోసం చేశారు? మళ్ళీ మీరు ఎప్పుడు పోరాటం చేశారు చెప్పాలి నాకు. అది సైలెంట్ లేదుగా. వెళ్ళారు, ఊరికే హడావుడి చేశారు. మన కార్యకర్తల చేత నాయకుల చేత కావాలని చెప్పేసి అని ఆ రైతులు పండించిన మామిడి పంట ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద వేసేసారు, హడావుడి చేశారు, వచ్చేసారు. తర్వాత మీరేం పోరాటాలు చేయలేదే. మళ్ళీ మీరెప్పుడు పోరాటాలు చేశారు? ప్రభుత్వం ఎప్పుడు ఇబ్బంది పెట్టింది డబ్బులు ఇవ్వకుండాను? మాట్లాడడానికి సిగ్గుండాలి రోజా మనకి. ఇంకా మాట్లాడుతున్నారంటే
కోసం రైతులు పోరాటం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసింది.
అవును అవును.
అండ్ నేను కూడా ఎక్స్ లో ఎలా స్పందించానో మీ అందరికీ కూడా తెలుసు.
ఎక్స్లో స్పందించేసావా? అబ్బా, మాజీ మంత్రి మాజీ మంత్రి ఎక్స్లో స్పందించేసిందంట. మరే మా ఊరు రైతులు పొద్దులైతే ట్విట్టర్ ఓపెన్ చేసి ఎక్స్ ఓపెన్ చేసి తోస్తా ఉంటారన్నమాట. ఎవరేం వేస్తున్నారు, ఎవరేం పోస్టులు వేస్తున్నారు, మనకు మద్దతుగా ఎవరు పోరాటం చేస్తున్నారు అని చెప్పేసి అని మామూలు రైతులు అందరూ కూడా ఎక్స్లో పోరాటాలు చేస్తారు. మాట్లాడడానికి సిగ్గుండాలండి. పోరాటాలు ఎక్స్లోని, ఫేస్బుక్లోని, యూట్యూబ్లోని చేస్తారా మీరు? ఎక్స్లో పోరాటాలు చేసిందట, ఎక్స్లో స్పందించేసాను నేను. స్పందించు స్పందించు బాగా స్పందించు.
ఈ రోజైతే ప్రభుత్వం తన తరఫున ఇవ్వాల్సిన తన వాటాగా నాలుగు రూపాయల లెక్కన నలభై వేల ఏడు వందల తొంభై ఐదు మంది రైతులకి, నలభై ఆరు వేల మెట్రిక్ టన్నుల తోతాపురి మామిడికాయలకి మరి ఈ రోజు నూట ఎనభై ఐదు కోట్లు వేసింది.
ఓకే ఓకే, మంచిది.
ఇది రైతుల విజయం,
రైతుల విజయం. ప్రభుత్వం హుందాగా వ్యవహరించి రైతులు నష్టపోకూడదు నష్టపోకూడదు కాబట్టికి వాళ్ళకి డబ్బులు వేసింది. ప్రభుత్వాన్ని మనం మెచ్చుకోవాలి కదా. ఇక్కడ ఏమంటదంటే ఇక్కడ ఇది మా జగనన్న విజయం బొక్కేం కదా.
వైఎస్ఆర్సీపీ విజయం.
అదిగో
కానీ ఇంతటితో చేతులు దులుపుకుంటే సరిపోదు. దీంతో పాటు ఫ్యాక్టరీలు ఇవ్వాల్సిన మూడు వందల డెబ్బై కోట్లను కూడా ప్రభుత్వం ఇప్పించాల్సిన బాధ్యత తీసుకోవాలి.
ప్రభుత్వం ఎందుకు ఇప్పుడేగా అన్న వైసీపీ విజయం అని.
ఇది మా జగనన్న విజయం, మా వైసీపీ విజయం, మేము పోరాటాలు చేసాం, ఎక్స్లో ఎక్స్లో పోరాటం చేసాం అన్నావుగా. మరి అది కూడా ఫ్యాక్టరీల నుంచి ఇప్పించే డబ్బులు కూడా మీరే పోరాటాలు చేసియండి, మీరే ఇప్పించేయండి. అది కూడా మీ ఖాతాలోనే వేసుకోండి, క్రెడిట్ మొత్తం మీరే తీసుకోండి, డబ్బులు కూడా మీరే ఇప్పించేయండి. ఇక్కడ మాత్రం ప్రభుత్వం అంట మళ్ళీ అమ్మ తెలివితేటలా. అబ్బా నీకున్న తెలివితేటలు ఇంకెవరికి లేవు మరి. ఇలా అతి తెలివితేటలు చూడండి. ప్రభుత్వం డబ్బులు ఎత్తే ఇమీడియట్గా ఒక కేజీన్నర మేకప్ వేసుకొని ఒక వీడియో రిలీజ్ చేసింది. ఇది మా జగనన్న విజయం, మేము అక్కడ వెళ్ళి పోరాటాలు చేసాం కాబట్టి, నేను కూడా ఎక్స్లో రెండు మూడు పోస్టులు వేసాను కాబట్టి ఈ క్రెడిట్ మొత్తం నాకే ఇవ్వాలి, ప్రభుత్వం నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు డబ్బులు వేసేసిందని చెప్పి మాట్లాడేసింది. మరి పరిశ్రమలు ఇవ్వాలి కదా, కంపెనీలు ఇవ్వాలి కదా, ఎనిమిది రూపాయలు లెక్కన ఆ మూడు వందల డెబ్బై కోట్లు వేసి చెప్పుకొచ్చింది కదా. ఆ డబ్బుల కోసం అట్ట ప్రభుత్వం చర్యలు తీసుకోవాలట. ఎందుకు? నువ్వే పోరాటం చేయొచ్చు కదా దానికోసం కూడా. మీరు పోరాటాలు చెయ్యండి, ఎక్స్లోనే చేయపోని, అదే ట్విట్టర్లో మీ అందరికీ అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా, ట్విట్టర్లో పోరాటం చేసేయి, చేయపోవా? చేయరు అలాగా. అన్నీ నోరు తెస్తే అన్ని అబద్ధాలు. నీ వల్ల ఎవరికి దమ్మిడి ఉపయోగం లేదు రాష్ట్రానికి కానీ, లేదంటే ఎవరికైనా సరే మీ వల్ల దమ్మిడి ఉపయోగం లేదు. అవి ఎందుకు మాట్లాడతావు, ఏం మాట్లాడతావు, క్లారిటీ లేకుండా మాట్లాడతావు. రైతులకు న్యాయం చేసిందేమో రాష్ట్ర ప్రభుత్వమా? రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఎత్తేనేమో మీ అకౌంట్లోకి వేసేసుకుంటారా, మీరు క్రెడిట్ దొబ్బేస్తారా? ఇంకా పరిశ్రమలు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అయ్యి బాబాయ్ మరీ బొత్తిగా మా మొఖాల మీద అంత ఎర్రిపప్పులు అని చెప్పి రాసేం లేదు. మాకు మినిమం కనీసం ఎంతో కొంత అవగాహన ఉందా, లేకుంటే లేకపోవాలా. ఇప్పుడు మీ పనితనమాట. ప్రభుత్వం మీ పోరాటాలకు భయపడి వేసేసింది అని చెప్పుకున్నారు కదా, ప్రభుత్వం పైనే పోరాటాలు చేసింది మీకు ఆ కంపెనీల మీద పోరాటాలు చేయలేరా? వాళ్ళని బెదిరించలేరా? వాళ్ళ చేత డబ్బులు ఇప్పించలేరా? మీకు దమ్ముంటే ఇప్పుడు ఇప్పించండి, ఇప్పించి అప్పుడు మాట్లాడాలి మీరు, ఇదిగో మేము రైతులకు అండగా నిలబడ్డాం అని. అంటే అప్ప భయకలు చెప్పమంటే మేము కూడా చెప్తామా? అన్నీ రెచ్చగొట్టే మాటలా? మీ వల్ల దమ్ముడి ఉపయోగం ఉండదా? క్రెడిట్ వస్తే మనం దొబ్బేయాలా? చెడ్డ అయితే తోసేయాలా? దిక్కుమాలతనం కాదు రోజా ఇది. ఇంకా బోల్డ్ ఉన్నాయి మనకి సమస్యలు, వాటి గురించి మాట్లాడు. నకిలీ మద్యం అయిపోయింది. నిన్న మొన్నటి దాకా నకిలీ మద్యం గురించి మాట్లాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆ నకిలీ మద్యంలో డైరెక్ట్గా జోగి రమేషే ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. బ్యాక్ ఎండ్లో చేయించింది మొత్తం జోగి రమేషే, ఆధారాలతో సహా దొరికేసి ఇప్పుడు అర్జెంటుగా డైవర్ట్ చేయాలి కాబట్టి నిన్నటి నుంచి గూగుల్ డేటా సెంటర్ అని చెప్పేసి అని దాన్ని ముందుకు తీసుకొచ్చి దానిపైన విష ప్రచారం చేస్తున్నారు. ఈ లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేయడానికి. ఈ నకిలీ మద్యం స్కామ్ ఏదైతే ఉందో దీని వెనకాతల అంతా జోగి రమేషే కర్త కర్మ క్రియ అని చెప్పేసి అని ఆ జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో అతను ఒక వీడియోలో చెప్పుకొచ్చాడో అక్కడి నుంచి ఇప్పుడు ఏం చేయాలి, డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే ఎలా? గూగుల్ డేటా సెంటర్ అని చెప్పి కాసేపు, దానివల్ల ఉపయోగం లేదని కాసేపు, లేదంటే రోజా చేత ఇలాంటి పచ్చి అబద్ధాలు చెప్పించడం కాసేపు, కొంతమంది కొంతమంది పనికిమాల యాదవుల చేత ఆ గూగుల్ డేటా సెంటర్ పైన విష ప్రచారం చేయించడం, ఆ గోరంట్ల మాధవ్ గారి చేత ప్రెస్ మీట్లు పెట్టించడం, ఆ గుడివాడ అమర్నాథ్ అదో కోడిగుడ్డు అమర్నాథం చేత ప్రెస్ మీట్లు పెట్టించడం, మీరు చెయ్యని తంటాలంటే కాదు, ముందు ఆ మద్యం గురించి మాట్లాడండి. జోగి రమేష్ చేత జగన్మోహన్ రెడ్డి ఇంత కుట్రకి ఎందుకు ప్లాన్ వేసాడు? ప్రభుత్వం పైన వ్యతిరేకత పెంచడానికి కదా, ప్రజల్లో ఒక నెగిటివ్ ఫీలింగ్ తీసుకొస్తానికి మీరు కలిసికట్టుగా ఆడిన ఒక డ్రామా కదా అది. ఇప్పుడు ఆ డ్రామాని కవర్ చేస్తానికి పైగా నువ్వు వచ్చి ఇక్కడ రకరకాల మాటలు మాట్లాడుతున్నావు. ఏమన్నా కడుపుకు అన్నమే తింటున్నావా, గడ్డి ఏమన్నా తింటున్నావా రోజా నువ్వు? ఎందుకు మా లాంటి వాళ్ళ చేత అనిపించుకుంటావు? వాస్తవాలు చెప్పే ప్రయత్నం చెయ్యి. వాస్తవాలు చెప్పరు, ప్రెస్ మీట్ పెట్టరు. ప్రెస్ మీట్లో పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే దమ్ము లేదు. ప్రెస్ మీట్ పెట్టలేరు మళ్ళీ, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే దమ్ము లేదు మళ్ళీ వాళ్ళకి. అది మాట్లాడాలంటే వీళ్ళ వల్ల అవ్వదు. ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడానికి అవ్వదు వీళ్ళ వల్ల. కొంచెం జగన్మోహన్ రెడ్డి ఏమైనా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడతాడంటే ఇంకా అసలు జీవితంలో నిజంగా రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు జగన్మోహన్ రెడ్డికి లేనే లేవు. నిజంగా జగన్మోహన్ రెడ్డి సిగ్గుంటే అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో పోరాటం చేయాలి. ఇప్పుడు నువ్వు ఏదైతే చెప్పుకోవచ్చు ఇదంతా అసెంబ్లీకి వెళ్ళి చెప్పమంటే అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడితే అక్కడ బండారం మొత్తం బయటపడిపోద్ది. మళ్ళీ మళ్ళీ మన ముఖం మీద తుపుక్కు ఉమ్మేసేస్తారని చెప్పేసి అసెంబ్లీకి వెళ్ళరు. అసలు ఏం రాజకీయాలు చేద్దాం అనుకుంటున్నారు? నేను మళ్ళీ చెప్తున్నా, వీళ్ళు రాష్ట్రంలో రాజకీయం చేసినంత కాలం మన రాష్ట్రం బాగుపడదండి. అసలు అలాంటి ఆలోచనలు మనం పెట్టుకోవసరం లేదు. మన రాష్ట్రం ఏదో బాగుపడుతుంది, ముందుకెళ్తుంది, ఇంకా మనంతా పై స్థాయికి వెళ్ళిపోతాం, రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ ఉపాధి దొరుకుద్ది అని అనుకోవడం మన మూర్ఖత్వం, మన భ్రమనండి. వీళ్ళు అసలు మనం మనల్ని బాగుపడితే చూడలేరు, వీళ్ళు చూడలేరని కాదు. సాధారణంగా ప్రతి ఒక్కడు అంటే జనరల్గా ఉండే టాక్ నేను చెప్తున్నా, ఒక మోస్తారుగా చదువుకున్న వ్యక్తి ఎవడో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేయడు. ఇది నేను చెప్పే మాట కాదు, ఇది సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోతే బేసిక్గా చదువుకున్న వాళ్ళు ఎవరు కూడా మాకు ఓటేరు, మాకు ఓటేని వాళ్ళందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు, చదువుకోలేని వ్యక్తులు ఓటేస్తారు మాకు, వాళ్ళే ఓట్లేస్తారు, వాళ్ళని రాజ వాళ్ళని బేస్ చేసుకుని మేము రాజకీయాలు చేస్తాం తప్పితే ఈ చదువుకున్న వ్యక్తులు ఎవరు మాకు ఓట్లేరు అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పింది. ఎందుకంటే చదువుకున్న వ్యక్తులకు తెలుసు జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటి, చేసిన అవినీతి ఏంటి, ఒకవేళ మన రాష్ట్రం బాగుంటాలంటే, లేదంటే మన ముందు తరం మన తరమన్నా మన వచ్చే తరం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా పరిపాలనా విధంగా లేదంటే రాష్ట్రాన్ని బాగు చేసే వ్యక్తుల చేతుల్లో పెడితే రాష్ట్రం డెవలప్మెంట్ అవుద్ది, పిల్లల భవిష్యత్తులు బాగుంటాయని ఆలోచిస్తారు. పాపం చదువుకోలేని వ్యక్తులు అంత ఆలోచన ఉండదు. ఇవాళ గడిచిందా, రేపు పొద్దున గడిచిందా, ఎల్లుండి గడిచిందా అన్నట్టే ఉంటారు పాపం. వాళ్ళు టార్గెట్ మాట. సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు, నేను చెప్పేది కాదు ఇది. సో దయచేసి మమ్మల్ని దశాబ్దాల కాలం, ఇంకా దశాబ్దాల కాలం పాటు బానిసత్వంలా అంటే బానిసత్వం చేసేలాగా బానిసలాగా మమ్మల్ని చూడమాకండి. రాష్ట్ర యువతకి ఉపాధి కల్పిస్తే ఎవడు బ్రతుకాడు బతుకుతాడు, మీ మీద ఆధారపడం, ప్రభుత్వాల మీద ఆధారపడాల్సిన అవసరం ఎవరికీ ఉండదు. నువ్వు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు వేయాల్సిన కర్మ లేదు, అవసరం లేదు. ఇవాళ తెలంగాణ చూడండి, నెంబర్ వన్గా డెవలప్మెంట్ అయింది. ఎక్కడికి వెళ్ళినా కానీ అదొక అద్భుతం కింద కనబడతా ఉంటుంది. పక్కన బెంగళూరు చూసినా ఎక్కడికి వెళ్ళినా సరే మన రాష్ట్రమే కొద్దిగా కొద్దిగా గొప్ప వెనకబడి మన రాష్ట్రమే ఉంది, కానీ మిగిలిన అన్ని రాష్ట్రాలు కొద్దిగా గొప్ప బాగానే ఉన్నాయి. మనం మాట్లాడితే చెప్పుకునే బీహారు, ఒడిశా, లేదంటే వెస్ట్ బెంగాల్ ఈ ప్రాంతాలు కూడా ఇప్పుడు అంతకంటే బెటర్గా మనకంటే కొద్దిగా గొప్ప బాగానే పర్ఫామ్ చేస్తున్నాయి. పరిశ్రమలు తీసుకెళ్ళడంలోనో ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో. సో మనం రోజు రోజుకి వెనక్కి వెళ్ళిపోతున్నాం. దయచేసి ఈ తలా తోక లేని విశ్లేషణలు, విష ప్రచారాలు చేసి రాష్ట్ర యువత భవిష్యత్తుని నాశనం చేయొద్దండి. ఇది నేను రిక్వెస్ట్, ఇది అది బాగా గుర్తుపెట్టుకుంటారని అనుకుంటున్నాను.